అందరికీ నమస్కారం. Welcome to SRK news. తాళ్లపూడిలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సహిత శ్రీ మదనగోపాలస్వామి కళ్యాణోత్సవం సందర్భంగా వెంకటాయపాలెంకు చెందిన శ్రీ మాతా భజన మండలి గానామృతం బృందం ఆధ్వర్యంలో వెంకటేశ్వరుని గానామృతం ఘనంగా జరిగింది. సుమారు 5 గంటల సేపు జరిగిన ఈ కళ్యాణ ఘట్టాన్ని భక్తులు కన్నులారా వీక్షించి తన్మయం చెందారు. శ్రీనివాస కళ్యాణం పాటలతో నిర్వహించారు. గత 3 రోజులుగా ఉత్సవ కమిటీ చైర్మన్ సింహాద్రి జనార్దన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మూడవ రోజు అప్పనరాజా కుటుంబం ఏర్పాటు చేసిన శ్రీనివాస గానామృతంతో అంగరంగ వైభవంగా ముగిసింది. ఉత్సవం 3 రోజులు బ్రహ్మశ్రీ పరస రాధాకృష్ణచే శ్రీకృష్ణ లీలలు ప్రవచనాలు అందించారు. చివరి రోజున బుధవారం భారీ అన్నప్రసాదన వితరణలో వేలాది మంది భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారు. ఇంతటి మహా కార్యక్రమాన్ని అద్భుతంగా జరిగేలా సహాయ సహకారాలు అందించిన ఉత్సవ కమిటీకి, స్వచ్ఛందంగా పాల్గొన్న వారికి అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని సింహాద్రి జనార్దన్ అన్నారు.
అల్లరయ్యరారా ఓ వెన్నెలయ్య బుద్ధినావో ఓ దూడి వేళ దాటినావ కృష్ణ, ఏ మొదల ఘాటు నీవు దాటినావో. గురువాయూరేశ్వర వేగరారా నల్లనయ్య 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 అల్లరయ్యరారా ఓ వెన్నెలయ్య పొద్దుపోయరారా నల్లనయ్య అల్లరయ్యరారా ఓ వెన్నెలయ్య పొద్దు. కేశవ హరే మాధవ.
అందరికీ
ఓ వెన్నెలయ్య ముదినావో ఓ ధూళి వేళ కాటికాల కృష్ణ ఏ మొదల
విరాళంగా అందిస్తున్నారండి. 50. చింతాల శ్రీనివాస్ గారు 50. వరిసే పోషబాబు గారు 50 రూపాయలు విరాళంగా అందిస్తున్నారు. ఈఎం చౌదరి గారు 200 రూపాయలు విరాళంగా అందిస్తున్నారండి. ఈఎం చౌదరి గారు 200 రూపాయలు విరాళంగా అందిస్తున్నారు. మల్లాడి ఏడుకొండలు గారు, వెంప మునేశ్వరరావు గారు.